స్వీట్ షాప్ స్టైల్లో బాదుషా రావాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మీకు ప్రాసెస్ చాలా బాగా అర్థమయ్యి మీరు చేసే బాదుషా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్ పెరుగు వేసుకోండి. దాంట్లోకి కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకోండి. అలాగే కొంచెం బేకింగ్ సోడా వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేయండి. కొంచెం పొంగుతుందన్నమాట మనకి పెరుగు. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్ మైదా వేసుకోండి. మైదా వేసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి. దీంట్లోకి ఇప్పుడు మీరు కరగబెట్టుకున్న నెయ్యి కానీ కరగబెట్టుకున్న డాల్డా కానీ వేసుకోండి. కరగబెట్టుకున్న డాల్డా వేసుకుంటే మనకి బాదుషా ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని కొంచెం దీంట్లోకి వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోండి. ఇందాక చెప్పడం మర్చిపోయాను, బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడాతో పాటు చిటికెడంత సాల్ట్ వేసుకుంటే స్వీట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండి ముద్దని పైన మూత వేసేసి 20 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్ షుగర్ వేసుకోండి. దాంట్లోకి కొంచెం వాటర్ వేసి ఆ వాటర్లోకి షుగర్ అంతా బాగా మిక్స్ అయ్యేదాకా ఒకసారి కలపండి. ఇప్పుడు కలిపిన దాన్ని తీసుకొని స్టవ్ పైన పెట్టండి. స్టవ్ పైన పెట్టి లైట్ తీగ పాకం వచ్చేదాకా కరగనివ్వండి. దీంట్లో కొంచెం లెమన్ సాల్ట్ వేయండి. లెమన్ సాల్ట్ బదులు నిమ్మకాయని కూడా కొంచెం పిండుకోవచ్చు. దీంట్లో కొంచెం యాలకులు వేయండి. మనం చిన్న చిన్న బాదుషాలు చేస్తున్నాం కాబట్టి చిన్న బాల్ సైజ్ అంత పిండి ముద్దను తీసుకొని బాదుషాలు చేసుకుందాం. ఒకవేళ మీరు పెద్దవి చేసుకోవాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ పిండి తీసుకొని బాదుషాలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా బాల్ చేసుకున్న దాంట్లోకి చిన్న గుంతలా చేసుకోండి. మొత్తం పిండిని ఇలాగే చేసేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని తగినంత ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఒకటి ఒకటిగా మీకు పట్టినన్ని బాదుషాలు వేసుకోండి. ఈ బాదుషాలని లో ఫ్లేమ్లోనే వేపాలి. కొంతసేపు అలా కదలకుండా ఉంచితే వాటంతట అవే పైకి తేలుతాయి. ఇలా తేలాక ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. అలాగే లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఒకసారి అన్నిటినీ ఫ్రై చేయండి. ఇప్పుడు ఫ్రై చేసిన వాటిని వేడివేడిగా ఉన్న చక్కెర పాకంలో వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసి కొంతసేపు చక్కెర పాకంలో వదిలేయండి. కొంతసేపు తర్వాత చూస్తే మన బాదుషా అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ చేసుకోవడం చాలా ఈజీ అండి. అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మళ్ళీ మనం ఇంకో వీడియోలో కలుద్దామండి. అందరికీ బాయ్.